ప్రజలు నిన్ను తక్కువగా చూస్తే ఎలా స్పందించాలి? మిమ్మల్ని మీరు గౌరవించుకోవడం ఎలా? ఆ మంటను గుర్తించండి. ఒక గదిలోకి వెళ్ళినప్పుడు అక్కడున్నవారు మిమ్మల్ని చూసి చూడనట్లు నటించారా? మీరు మాట్లాడుతుంటే మధ్యలోనే ఆపేసి వేరేవాళ్లతో మాటలు కలిపారా? మీ బట్టలను చూసో, మీ హోదాను చూసో, లేదా మీ గతాన్ని చూసో మిమ్మల్ని తక్కువ వ్యక్తిగా ముద్రవేశారా? ఆ క్షణం గుండెల్లో ఒక రకమైన మంట పుడుతుంది. అవమానం, బాధ, కోపం అన్నీ కలిసి ఊపిరాడకుండా చేస్తాయి. నేను వీళ్లకంటే ఏ విషయంలో తక్కువ అన్న ప్రశ్న మిమ్మల్ని వేధిస్తుంది. మిత్రులారా, ఈరోజు ఈ వీడియో మీకోసమే. మిమ్మల్ని తక్కువగా చూసే సమాజానికి మీరిచ్చే సమాధానం మీ మాటల్లో ఉండకూడదు, మీ జీవితంలో ఉండాలి. వారు మిమ్మల్ని ఎందుకు తక్కువగా చూస్తారు? సైకాలజీ. ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారంటే అది మీ తప్పు కాదు, అది వారి సంస్కారం. దీని వెనక మూడు ప్రధాన కారణాలుంటాయి. అభద్రతాభావం, ఇన్సెక్యూరిటీ. ఎదుటి వ్యక్తి ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు మిమ్మల్ని తక్కువ చేయడం ద్వారా తాము గొప్ప అని భ్రమపడతారు. మిమ్మల్ని కిందకు లాగితేనే వారు పైకి కనిపిస్తారని వారి నమ్మకం. అహంకారం, ఆరోగెన్స్. డబ్బు, అధికారం లేదా అందం ఉన్నప్పుడు మనుషులు ఇతరులను మనుషులుగా చూడటం మరిచిపోతారు. అజ్ఞానం, ఇగ్నోరెన్స్. మీ విలువేమిటో, మీ పోరాటమేమిటో వారికి తెలియదు. ఒక వజ్రాన్ని చూసి రాయి అనుకునే అజ్ఞాని తప్పు వజ్రానిది కాదు కదా. ముఖ్యమైన మాట, ఒక వ్యక్తి మిమ్మల్ని తక్కువగా చూస్తున్నాడంటే అది మీ విలువను తగ్గించదు, వారి వ్యక్తిత్వాన్ని బయటపెడుతుంది. తక్షణ స్పందన. మౌనం ఒక ఆయుధం. మిమ్మల్ని ఎవరైనా అవమానించినప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వకండి. అరిచి ప్రయోజనం లేదు. మీరు తిరిగి అరిస్తే మీకు వారికి తేడా ఉండదు. బురదలో ఉన్న పందిపై రాయి వేస్తే ఆ బురద మీకే అంటుతుంది. నవ్వుతూ సాగిపోండి. ఎవరైనా మిమ్మల్ని హేళన చేసినప్పుడు ఒక చిన్న నవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోండి. ఆ నవ్వు వారికి వంద ప్రశ్నలను మిగుల్చుతుంది. చాణక్యుడి నీతి: శత్రువు చేసిన అవమానాన్ని మరిచిపోవద్దు, కానీ దాన్ని బయటపడనివ్వద్దు. ఆ అవమానాన్ని ఒక పెట్టుబడిగా మార్చుకోండి. సింహం రెండడుగులు వెనక్కి వేసిందంటే అది భయపడి కాదు, గర్జించి వేటాడటానికి సిద్ధమవుతోందని అర్థం. ఆత్మగౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఏమిటి? మిమ్మల్ని మీరు గౌరవించుకోవడమంటే అహంకారం కాదు, అది మీ విలువను మీరు గుర్తించడం. నో చెప్పడం నేర్చుకోండి. Learn to say no. మీకు ఇష్టంలేని పనిని, మిమ్మల్ని కించపరిచే చోటును ధైర్యంగా కాదనండి. అడుక్కోకండి. ప్రేమనుగాని గౌరవాన్నిగాని అడిగి తీసుకోకూడదు. ఎక్కడైతే మీకు గౌరవం దొరకదో అక్కడ నిశ్శబ్దంగా నిష్క్రమించండి. మీపై మీరు పెట్టుబడి పెట్టండి. మీ నైపుణ్యాలు, స్కిల్స్, మీ ఆరోగ్యం, మీ జ్ఞానం పెంచుకోండి. మీరు ఎంత ఎదిగితే మిమ్మల్ని తక్కువగా చూసిన కళ్ళు అంతగా ఆశ్చర్యపోతాయి. విజయం అసలైన ప్రతీకారం.
మిమ్మల్ని తక్కువగా చూసిన వారికి మీరిచ్చే అతిపెద్ద సమాధానం మీ విజయం. ఒకప్పుడు అబ్రహం లింకన్ను అందరూ హేళన చేశారు. అంబేద్కర్ గారిని తరగతిగది బయట కూర్చోబెట్టారు. కాని వారు ప్రపంచం గర్వించే స్థాయికి ఎదిగారు. ఎలా? వారు తమ మీద పడ్డ రాళ్లతోనే పునాది నిర్మించుకున్నారు. మిమ్మల్ని తక్కువగా చూసిన వారు రేపు మీ అపాయింట్మెంట్ కోసం వేచి చూసేలా ఎదగండి. మిమ్మల్ని హేళన చేసిన నోళ్లు మీ పేరును జపించేలా చెయ్యండి. పగ తీర్చుకోవడమంటే వారిని తిట్టడం కాదు, వారు అందుకోలేని ఎత్తుకు మీరు చేరడం. ఆచార్య చాణక్యుని అవమానం. మిత్రులారా, అవమానాన్ని ఆయుధంగా మార్చుకోవాలెలాగో చాణక్యుడిని చూసి నేర్చుకోవాలి. ఒకరోజు ధననందుడు అనే రాజు చాణక్యుణ్ణి ఆయన రూపం చూసి, పేదరికం చూసి రాజసభలో అందరి ముందు అవమానించి గెంటివేస్తాడు. ఆ క్షణం చాణక్యుడు ఏడుస్తుకుంటూ ఇంటికి వెళ్ళలేదు. తన జుట్టుముడిని విప్పి ఒక భీకరమైన ప్రతిజ్ఞ చేశాడు. ఏ రాజైతే నన్ను అవమానించాడో ఆ నందవంశాన్ని సర్వనాశనం చేసి ఈ దేశానికి ఒక సమర్థుడైన రాజును ఇచ్చేవరకు నా జుట్టు ముడివెయ్యను. ఆయన ఆ కోపాన్ని తనపై దాడి చేసిన వారిమీద చూపించలేదు. తన తెలివితేటల మీద, తన లక్ష్యం మీద చూపించాడు. ఫలితం, ఒక సామాన్య బాలుడైన చంద్రగుప్తుడిని చక్రవర్తిని చేశాడు. నిన్ను తక్కువ చేసిన వారి నోళ్లు మూయించాలంటే నువ్వు వారితో వాదించకూడదు, వారికంటే వంద రెట్లు ఎత్తుకు ఎదిగి చూపించాలి. కథ రెండు. నలిగిపోయిన నోటు. ఒక గొప్ప వక్త తన చేతిలో కొత్తగా ఉన్న ఐదు వందల రూపాయల నోటును పైకి ఎత్తి, ఇది ఎవరికి కావాలి అని అడిగాడు. హాల్లోని అందరూ చేతులెత్తారు. అప్పుడాయన ఆ నోటును తన చేతులతో గట్టిగా నలిపేసి ముడతలు పెట్టి, ఇప్పుడు ఇది ఎవరికి కావాలి అని అడిగాడు. మళ్లీ అందరూ చేతులెత్తారు. చివరిగా ఆయన ఒక అద్భుతమైన మాట చెప్పాడు. ఈ నోటును నేను ఎన్ని రకాలుగా హింసించినా, తొక్కేసినా దాని విలువ తగ్గలేదు. ఎందుకంటే అది ఇంకా ఐదు వందల రూపాయల నోటే అని. నీతి: సమాజం నిన్ను తొక్కేయాలని చూడవచ్చు, నిన్ను మురికిగా మార్చవచ్చు, నిన్ను నలిపేయవచ్చు. కాని గుర్తుంచుకో, నీ లోపల ఉన్న విలువ ఎప్పటికీ తగ్గదు. ఎదుటివాడు నిన్ను తక్కువగా చూసినంత మాత్రాన నీ విలువ తగ్గిపోదు. నువ్వు వజ్రానివైతే బురదలో ఉన్నా వజ్రానివే. ఒక గొప్ప కథ, రతన్ టాటా గారి ప్రతీకారం. మీకు ఒక వాస్తవగాథ చెబుతాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం టాటా మోటార్స్ నష్టాల్లో ఉంది. రతన్ టాటా గారు తన టాటా ఇండికా ప్లాంట్ను అమ్మేసుకోవాలని నిర్ణయించుకుని అమెరికాలోని ఫోర్డ్ కంపెనీ యజమాని బిల్ ఫోర్డ్ దగ్గరకు వెళ్లారు. అక్కడ బిల్ ఫోర్డ్ రతన్ టాటా గారిని అందరి ముందు అవమానించారు. నీకు కార్ల గురించి ఏమీ తెలియనప్పుడు ఈ బిజినెస్లోకి ఎందుకు వచ్చావు? నీ కంపెనీని కొని మేము నీకు పెద్ద ఉపకారం చేస్తున్నాం అన్నారు.
ఆ మాట విన్న రతన్ టాటా గారికి రక్తం మరిగిపోయింది. కాని ఆయన అక్కడ అరవలేదు, గొడవ చేయలేదు. మౌనంగా ఇండియాకు తిరిగి వచ్చారు. ఆ అవమానాన్ని ఒక మంటగా మార్చుకున్నారు. పగలు రాత్రి కష్టపడ్డారు. తొమ్మిదేళ్ల తర్వాత రెండు వేల ఎనిమిదిలో అదే ఫోర్డ్ కంపెనీ దివాళా తీసే పరిస్థితికి వచ్చింది. అప్పుడు రతన్ టాటా గారు ఫోర్డ్ కంపెనీకి చెందిన ఐకానిక్ బ్రాండ్లు జాగ్వార్ మరియు ల్యాండ్ రోవర్లను కొనుగోలు చేశారు. అప్పుడు బిల్ ఫోర్డ్ స్వయంగా వచ్చి, మా బ్రాండ్లను కొని మేము మీకు పెద్ద ఉపకారం చేస్తున్నాం అని తల వంచుకుని చెప్పారు. ఇది కదా ప్రతీకారమంటే? నిన్ను తక్కువ చేసినవాడు నీ కాళ్ల దగ్గరకు వచ్చి సాయం అడిగేలా ఎదగడం కంటే పెద్ద సమాధానం ఇంకేముంది? నీవే నీ శక్తి. గుర్తుంచుకో మిత్రమా, నువ్వు పుట్టింది ఎవరికో నిరూపించుకోవడానికి కాదు, నీ ఆశయాలను నెరవేర్చుకోవడానికి. లోకం నిన్ను ఎలా చూస్తోందనేది ముఖ్యం కాదు, నిన్ను నువ్వు ఎలా చూసుకుంటున్నావనేదే ముఖ్యం. అద్దం ముందు నిలబడినప్పుడు నీ కళ్లలో గర్వం ఉండాలి, కానీ ఓటమి భయం ఉండకూడదు. ఈరోజే నిర్ణయించుకో. నిన్ను తక్కువగా చూసిన ప్రతి చూపునూ నీ విజయానికి ఇంధనంగా మార్చుకో. నీ ప్రయాణం ఇప్పుడే మొదలైంది. ఎగురు, ఆకాశమే హద్దుగా. ముగింపు వాక్యం. గౌరవం ఇవ్వని చోట నిలబడకు. గుర్తింపు లేని చోట నీ గొంతు విప్పకు. నీ విలువే నీ విజయం. మీకోసం కొన్ని సూచనలు.